Jagan వస్తూ ఉంటే ప్రజల్లో ఆనందం కనిపిస్తోంది, ప్రత్యర్థుల్లో భయం కనిపిస్తోంది. Jagan కి వచ్చు వస్తున్న సానుభూతి కానీ, Jagan కి వస్తున్న ఆదరణ కానీ, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పర్యటనలు మొదలు పెట్టలేదు, పరామర్శల దగ్గరే ఉన్నారు ఆయన. ఆయన పరామర్శకు వస్తుంటేనే ఈ స్థాయిలో జనం వస్తూ ఉంటే రేపొద్దున్న పర్యటనకు వెళితే ఇంకే స్థాయిలో వస్తారు అనే భయం ప్రత్యర్థులోను, అలాగే జగన్మోహన్ రెడ్డి రోడ్డెక్కితే ఆ వచ్చే ఆ జనాన్ని చూసి వైసీపీలో మరింత జోష్ పెరుగుతోంది అనే భావన సొంత పార్టీలోనూ ఖచ్చితంగా ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఇంకా పర్యటనలకు సంబంధించి ఒక క్లారిటీ ఇవ్వలేదు. ఆయన ఎప్పుడు పర్యటిస్తారు అనే దానికి సంబంధించి ఒక కీలక ప్రకటన చేయలేదు. కాకపోతే వైసీపీ నుంచే వాళ్ళు వెళ్ళిపోయే వాళ్ళని అడ్డుకోవాలి అన్నా, లేదంటే వైసీపీలో మళ్ళీ కొత్త వాళ్ళ చేరికలు పెరగాలి అన్నా, వైసీపీ అధికారంలోకి వచ్చేందుకు ఒక పక్కా ప్రణాళిక వెయ్యాలి అన్న జగన్మోహన్ రెడ్డి పర్యటనలతోనే సాధ్యమవుతోంది అనేది తొలి ఏడాది అయితే ముగిసింది ప్రతిపక్షంలోకి వచ్చి వైఎస్ఆర్సీపీ. ఇక నెక్స్ట్ వైసీపీ అధికారంలోకి రావాల్సిన కీలక అడుగులు వేయాల్సిన ఈ నాలుగేళ్లు మాత్రం సద్వినియోగపరచుకోవాలి అనేది. ఈ మధ్య టీడీపీ నుంచి కూడా జంపింగ్ జపాంగుల విషయంలో ప్రతి వారిని తీసుకోవద్దు అని ఒక విధానపరమైన నిర్ణయం అయితే తీసుకున్నారు. ఒక రకంగా ఇది కూడా వైసీపీకి మేలు జరుగుతుంది అనే అంటున్నారు. ఎందుకంటే ఏడాది పాలన అయితే పూర్తి అయిపోయింది, ఎక్కడ వారు అక్కడ కుదురుకున్నారు. ఇప్పుడు కొత్తగా వెళ్ళేది వచ్చేది దక్కేది అనే భావన అయితే ఎవరిలోనూ ఉండదు. ఇంక కొత్తగా ఇచ్చేది ఏముంటుంది, మళ్ళీ మూడేళ్ళ తర్వాత మేబీ ఎన్నికలు వచ్చే ఏడాది ముందు ఏమన్నా జంపింగ్లు ఇవన్నీ ఉంటాయేమో. కానీ ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం మీద ఈ యాంటీ ఇంకంబెన్సీ కూడా పెరుగుతుంది అనేది వైసీపీ శిబిరంలో మొదలైన చర్చ. ఇవన్నీ ఇలా ఉంటే Jagan వచ్చే నెల నుంచి జిల్లాల పర్యటన చేస్తారు అనేది నిజంగా అది కనుక మొదలైతే వైసీపీకి దక్కే ఆదరణ ఏంటి అనేది కూడా ఇప్పుడు ఒక లెక్కలు వేసుకుంటున్నారు. ఎందుకంటే మొన్న పొదిల్లో, ప్రకాశం జిల్లా పొదిల్లో Jagan కు దక్కిన జనాదరణ చూసి వైసీపీ నేతలే నివ్వెరపోయారట. అంటే చాలామంది Jagan మీద అపనమ్మకంతో ఉన్నారు పార్టీలో. అలాంటి వాళ్ళందరూ ఆ జనాన్ని చూసి Jagan ని చాలా తక్కువ అంచనా వేసాము అని చెప్పి సొంత పార్టీ నాయకులే మాట్లాడుకుంటున్న పరిస్థితి. ఎందుకంటే Jagan ఆదరణ, Jagan సానుభూతి, Jagan ఫాలోయింగు ఆ పార్టీలో ఉన్న నాయకులు కూడా క్యాలిక్యులేట్ చేయలేకపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. వాళ్ళకేదో అసంతృప్తి ఉంటే పార్టీ ఓడిపోయాం, లేదంటే మా డబ్బులు ఖర్చుపోయి ఖర్చు అయిపోయినాయి అని చెప్పి వాళ్ళకేదో కాస్తంత అసంతృప్తితో వాళ్ళు రగులుతుంటే ప్రజల్లో అదే ఉండదే. ప్రజలు లేదంటే Jagan అభిమానులు, Jagan ని అభిమానించే వాళ్ళు, Jagan మళ్ళీ అధికారంలోకి రావాలని కోరుకునే వాళ్ళు, వీళ్ళందరూ Jagan ధైర్యాన్ని మాత్రమే చూస్తున్నారు. వైఎస్ఆర్ కొడుకుగా ఒకప్పుడు వైఎస్ఆర్ ఎలాంటి సేవలు అందించారో, Jagan వచ్చిన తర్వాత ఎలాంటి నవరత్నాలు లాంటి పథకాలను తీసుకొచ్చి ప్రజలకి బటన్లు నొక్కి ఎప్పటికప్పుడు ఖాతాలో వేశారో అవన్నీ ప్రజల మైండ్లో సుస్థిరంగా రికార్డ్ అయిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఆ పార్టీ నాయకుల నమ్మకం అదే, కార్యకర్త నమ్మకం అదే ప్రధానంగా. ఇంకా వచ్చే పోయే నాయకులు ఎవరైతే ఉంటారో ఏదో వలస పక్షులు అంటారు, మన Chandrababu గారు చెప్పినట్టు వలస పక్షులు ఒక టీడీపీలోనే కాదు ప్రతి పార్టీలోనే ఉంటారు. అలాంటి వాళ్ళను ఒక Chandrababu నాయుడు గారే కాదు ఏ పార్టీ నాయకుడు కూడా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా లెక్క చేయరు అలాంటి వలస పక్షుల్ని. వస్తారు పోతారు అంతే, ఉన్నవాడే మనవాడు పోయినవాడు మనవాడు కాదు అనే సిద్ధాంతంలో ఉండే వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. సో ఇప్పుడు అదే ఆయన పరామర్శకు వెళ్తేనే ఆ స్థాయిలో జనం వస్తే, ఆ స్థాయిలో జనాదరణ కనిపిస్తే, ఆ స్థాయిలో జనం గుమిగూడితే, ఇసకేస్తే రాళ్ళంత జనం వస్తే, రేపొద్దున యాత్రలు మొదలెడితే ఏంటి పరిస్థితి? యాత్రలు మొదలెడితే జనాన్ని కంట్రోల్ చేయడం సాధ్యమవుతుందా? ఇప్పుడు అదే చర్చ అయితే నడుస్తుంది. ఏది ఏమైనా ఇది కూటమిలో టెన్షన్ పెంచుతుందట. అదే నేపథ్యంలో వైసీపీ కూడా ఇక తన అడుగులు మొదలు పెట్టాలి టూ పాయింట్ ఓ దిశగా అనే ప్రయత్నం అయితే దానికి కసరత్తు మొదలైంది.